రైతులు తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం సంపాదించే ఆయిల్ ఫామ్ పెంపకం అధిక ఆదాయం సంపాదించవచ్చుని రాయదుర్గం ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు తెలిపారు. అనంతపురం జిల్లా ఉద్యాన శాఖ డిడి లక్ష్మణరావు రియో సంస్థ అధినేతలు సౌజన్యంతో బొమ్మనహాళ్ మండలం నేమకల్లు గ్రామంలో లాంఛనీయంగా ప్లాంటేషన్ను ప్రారంభించారు. జిల్లాలోని 6 మండలాల్లో మాత్రమే ఆయిల్ ఫామ్ ప్లాంటేషన్ నిర్వహిస్తున్నట్లు ఉద్యాన శాఖ డిడి నరసింహారావు వెల్లడించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు మాట్లాడుతూ జిల్లాలోని మొట్టమొదటిసారిగా నియామకాలు గ్రామంలో ఈ పామ్ ఆయిల్ ఫౌండేషన్ నిర్వహించడం గర్వకారణం అన్నారు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాలన్న సదుద్దేశంతో ప్రభుత్వం సబ్సిడీతో ఈ మహోత్ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. జిల్లాలో ప్రస్తుతం 6 జిల్లా మండలాల్లో 300 హెక్టార్లలో సాగు చేయనున్నట్లు తెలిపారు. అవసరమైతే రైతుల ఆసక్తి చూపితే ప్రభుత్వ సహకారంతో మరింత రైతులకు ఫామ్ ఆయిల్ పెంపకానికి కృషి చేస్తానన్నారు. 4 ఏళ్ల పాలన వరకు సంరక్షిస్తే అధిక దిగుబడితో స్థానిక రాష్ట్రంలోని దిగుమతులు పామ్ ఆయిల్ లేకుండా ఎలాంటి ట్యాక్స్ లేకుండా అధిక ఉత్పత్తిని పెంచి రైతు ఆదాయాన్ని పెంపొందించవచ్చన్నారు. ఒక్కో మొక్క కేవలం 197 రూపాయలు మాత్రమే. దీంతోపాటు అంతర్గత పంటల కోసం ఎకరానికి సంవత్సరానికి రైతుకు 10,000 రూపాయలు ప్రభుత్వ ఆర్థిక సహాయం అందుతుందన్నారు. అవసరమైతే రాష్ట్రంలో 1,50,000 మొక్కలు నాటేందుకు బాధ్యత వహిస్తామన్నారు. రైతులు ఇలాంటి వినూత్న ఆదాయం నిచ్చే ఆధునిక పంటలపై ఆసక్తి చూపాలన్నారు. ప్రభుత్వం అందించే ఇలాంటి పంటలను పండించేందుకు కృషి చేస్తూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
సార్, అలాగే రైతు అధ్యక్షులు వెంకటేష్ గారిని వేదికపై రావాల్సిందిగా కోరుచున్నాం. సార్, ఈరోజు
ముందర పెట్టి కెమెరా చెయ్యి అట్లా. అన్నా బుషాన కొద్దిగా వెనకాల.
బస్సు పన్న కొద్దిగా వెనక్కి రా. కింద కూర్చోండి. వెనక్కి రా సార్, కొంచెం ఇటు రండి సార్. అవును.
ఇటు చూడండి.
ఓకేనా?
Okay sir.
అనంతపురం జిల్లాలో వ్యవసాయం జూదంగా మారిన నేపథ్యంలో రైతుకు ప్రతి ఏటా నికరంగా ఆదాయం వచ్చే ఒక కొత్త పంటను ఈరోజు అనంతపురం జిల్లాలో ప్రారంభం చేసుకున్నాం, శ్రీకారం చుట్టాం. ఆయిల్ ఫామ్ సాగు ద్వారా 5 సంవత్సరాల తర్వాత దాదాపు 30-35 సంవత్సరాల పాటు ప్రతి ఏటా ఎకరానికి 1,00,000 రూపాయలు తగ్గకుండా ఆదాయాన్నిచ్చే పంటలకు అనంతపురం జిల్లాలో రాయదుర్గం నియోజకవర్గంలో బొమ్మనహాల్ మండలం నేమకల్లు వ్యవసాయ క్షేత్రంలో శ్రీకారం చుట్టడం, అది నా చేతుల మీదుగా ఆ మొక్కను నాటడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం రైతుల పరిస్థితి. నీళ్లు లేని రైతులు వరుణదేవుడి పైన ఆధారపడి పంటలు పెడితే సకాలంలో వర్షాలు కురవక ప్రతి ఏటా జరుగుతున్న పంట నష్టాలతో తీవ్రంగా ఆర్థిక ఇబ్బందులకు గురవుతా ఉన్నాడు సగటు రైతు. పోనీ బోర్లలో నీళ్లుండి పంటలు పెట్టినా మార్కెటింగ్ సౌకర్యంలో అనేక అవాంతరాలు ఎదురవుతున్న సందర్భంలో రైతుకు గిట్టుబాటు ధరలు లేక చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాడు. ఇలాంటి నేపథ్యంలో అనంతపురం జిల్లాలో 6 మండలాలను ఈ ఆయిల్ ఫామ్ సాగుకు ఎంపిక చేయడం, ఆ 6ంటిలో 3 మండలాలు రాయదుర్గం నియోజకవర్గంలో ఉండడం చాలా శుభదాయకమని నేను భావిస్తూ ఉన్నా. భవిష్యత్తులో ఆయిల్ ఫామ్ సాగు చేసే రైతుల సంఖ్య బాగా పెరిగి ప్రతి ఏటా నికర ఆదాయం పొందుతూ ఆర్థిక స్వావలంబన దిశగా ఆ రైతు కుటుంబాలు ముందుకు సాగాలని నేను ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉన్నా. కృష్ణపట్నం కేంద్రంగా రిఫైనరీ నడుపుతున్న రియా సంస్థ ఇక్కడ ఆయిల్ ఫామ్ రైతులకు సాంకేతికమైన సలహాలు ఇవ్వడంతో పాటు తగిన ఆర్థిక సహకారం ఇవ్వడంతో పాటు మార్కెటింగ్ ఇబ్బందులు లేకుండా వాళ్ళే ఇక్కడ పంట ఉత్పత్తులను కొనే విధంగా ప్రభుత్వంతో ఒక ఒప్పందాన్ని చేసుకున్నారు. ఆ ఒప్పందం ప్రకారం ఆయిల్ ఫామ్ రైతులకు ప్రభుత్వం నిర్ణయించిన ధరలు ప్రతి ఏటా లభ్యమయ్యేదానికి అవకాశం ఏర్పడుతుంది. ఇప్పుడు వాళ్ళు 1500 మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో కృష్ణపట్నం పోర్ట్లో నడుపుతున్న వాళ్ళ రిఫైనరీకి మొత్తం రా మెటీరియల్ అంతా కూడా విదేశాల నుంచి వస్తూ ఉంది. అలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రైతులు ఆయిల్ ఫామ్ సాగు చేసి మరి ఆ ఉత్పత్తులన్నింటినీ కూడా ఇట్లాంటి పరిశ్రమల వాళ్ళకి ఇస్తే ఆ పరిశ్రమలు కట్టే విదేశీ సుంకాల బాధ తగ్గుతుంది, అట్లాగే రవాణా ఛార్జీలు తగ్గుతాయి, స్థానికంగా లభ్యమయ్యే ఈ ఆయిల్ ఫామ్లో లభ్యమయ్యే పంట ఉత్పత్తుల ద్వారా నాణ్యమైన పామాయిల్ ఉత్పత్తి ఇక్కడే మన రాష్ట్రంలోనే జరిగేదానికి అవకాశం ఏర్పడుతుంది. భవిష్యత్తు ఉజ్వలంగా ఉండే ఈ ఆయిల్ ఫామ్ వైపు రైతులందరూ కూడా మొగ్గు చూపాలని నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.